తాలింపు అంతా కూడా బాగా చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడి అంతా కూడా తాలింపులో వేసేసుకొని మొత్తం కూడా తాలింపు అంతా బాగా పట్టించేసేయాలి. ఈ పచ్చడి తాలింపు వేసిన వెంటనే కూడా బాగా స్మెల్, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు పచ్చడి వేసుకొని తినేయాలనిపించేస్తుంది. ఇదంతా కూడా ఒక బాటిల్లోకి తీసేసుకుందాం. కూడా తడి అనేది లేకుండా చూసుకున్నారంటే బూజు పట్టకుండా ఖరాబ్ అవ్వకుండా పచ్చడి అనేది చాలా రోజుల వరకు కూడా ఇదే కలర్తో ఇదే విధంగా ఉంటుంది. తప్పకుండా ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది పచ్చడి కామెంట్స్లో తెలియచేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు 2 kgs పండుమిర్చి నిలవ పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. కాయలు దొరికినాయండి. 2 kgs నిలవ పచ్చడి తయారు చేసే విధానం పక్క కొలతలతో ఫస్ట్ టైం కూడా తయారు చేసుకునే వాళ్ళు ఈ కొలతలతో తయారు చేసి చక్కగా వస్తుంది పచ్చడి అనేది. ఈ పచ్చడి బ్రేక్ఫాస్ట్లో అండ్ రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం కూడా తయారు చేసుకునే వాళ్ళు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. లాస్ట్ టైం కూడా నేను లావుగా ఉండే కాయలు దొరికినాయి నాకు. ఈసారి చక్కగా మంచి కాయలు దొరికినాయండి. మన హైదరాబాద్ కాయలు దొరికినాయి. ఇక్కడ లక్కీగా ఎప్పుడు దొరకవు. లాస్ట్ టైం లావు కాయలతో 1 kg నిలవ పచ్చడి తయారు చేసే విధానం చూపించాను. ఎక్కువగా తయారు చేసుకునే వాళ్ళు 1 కేజీది అది కూడా ఒకసారి లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఈరోజు నేను 2 kgs పండుమిర్చి నిలవ పచ్చడి తయారు చేసే విధానం పక్కా కొలతలతో చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉండే పచ్చడి చూపించబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, పండుమిర్చి నిలవ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా పండుమిర్చి అనేది మామూలుగా ఇలా పట్టుకుంటే గట్టిగా ఉండాలి, ఈ కలర్ ఉండాలి, అలాగే కాడ అనేది ఇలా గ్రీన్గా ఉండాలి. ఇలా మెత్తగా ఉండే కాయలు అనేది పచ్చడికి అస్సలు పనికి రావండి. ఇలా తొడంతోనే మనం క్లీన్ చేసుకోవాలి. తొడం తీసేసి క్లీన్ చేసుకున్నారంటే లోపలికి వాటర్ వెళ్ళిపోయి పచ్చడి అనేది నిలవ ఉండదు. వాటర్లో నేను బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వాటర్ అన్నిటిని కూడా స్టెయినర్లో వేసేసుకోండి. ఇలా క్లీన్ చేసిన వాటర్ అన్నిటిని కూడా ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న పండుమిర్చి అంతా కూడా తడేమీ లేకుండా పొడిగుడ్డతో బాగా తుడిచేసేసి ఇలా వేసుకోండి. మనం ఏవి కూడా నిలవ పచ్చళ్ళకి తడి అనేది ఏవి కూడా లేకుండా ఉండాలండి. మిక్సీ జారు కానీ మనం ఉప్పు కూడా గల్లుప్పు అయితేనే బాగుంటుంది పచ్చళ్ళకి. గల్లుప్పు వేసుకోండి. ఫ్యాన్ కింద ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేసేయండి, చక్కగా ఆరిపోతాయి. చిన్న పీసెస్ కట్ చేసేసుకొని ఇవి ఒక బౌల్లో వేసేసుకోండి. ఒక వెడల్పాటి బౌల్లో వేసేసుకోండి. అన్ని కూడా ఇలా కట్ చేసేసుకొని సైడ్ పెట్టేసేయండి. ముందుగా మెంతులు వేయించుకుందాం. మెంతి పౌడర్ తయారు చేసుకోవడానికి 4 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ప్యాన్లో చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ మనం 2 kgs తీసుకున్నాం కాబట్టి 4 టేబుల్ స్పూను కలుపుతూ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. మెంతులు కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న మెంతులన్నింటిని కూడా ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. బాగా చల్లారిపోయిన తర్వాత మెంతులు మిక్సీ జార్ పట్టుకోండి, వేడి మీద వేసుకోకండి. ఇలాగా మొత్తం కూడా బాగా మెత్తగా చేసుకున్న మెంతి పౌడర్ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ మిర్చి అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా బాగా మెత్తగా చేసుకోవద్దు, కొద్దిగా పలుపు పలుగా చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిర్చి పేస్ట్ అంతా కూడా ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోకండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చేసుకున్న పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. అండి కచ్చిపిచ్చిగా నూరుకోవాలి, ఎక్కువగా మెత్తగా చేసుకోవద్దు. మళ్ళీ అన్నీ కలిపి మళ్ళీ మెత్తగా నూరుకోవాలి కాబట్టి ఇది ముందుగా కచ్చిపిచ్చిగా నూరుకొని పక్కన పెట్టేసుకోండి. నిల్వ పచ్చళ్ళకి గల్లుప్పే బాగుంటుంది. 2 kgs తీసుకున్నాము. 2 kgsకి 400 గ్రామ్స్ అనేది గల్లుప్పు తీసుకోవాలి. కప్పు కొలతలు అయితేనండి మొత్తం 2 కప్పులు. గ్రామ్స్ లెక్కనైతే కనుక 400 గ్రామ్స్ 2 kgsకి. మీరు కప్స్ లెక్కగా తీసుకున్నారనుకోండి, దీంతో 2 కప్పులు మనం గల్లుప్పు తీసుకోవాలి. రెండు ఇలా కప్పులు గల్లుప్పు వేసేసుకొని సైడ్ పెట్టేసుకోండి. చింతపండు కూడా 400 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకునేటప్పుడు కూడా దీంట్లో విత్తనాలు కానీ పీచు కానీ ఇలాంటివన్నీ కూడా సపరేట్ చేసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. మిర్చి అంతా కూడా వేసుకున్న మిక్సీ జార్లోనే ఈ రెండు కూడా కప్పులు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో కంటిన్యూగా రుబ్బుకోకుండా ఆపి ఆపి చేసుకోండి. దీన్ని కూడా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీ పట్టుకున్న చింతపండు అలాగే గల్లుప్పు చూస్తున్నారా, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నంతా కూడా ఒక బౌల్లోకి వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఇదంతా ఇలా ఆపి ఆపి చేసుకోవాలండి, లేకపోతే బ్లేడ్లు పాడైపోతాయి. చక్కగా ఇలాగ ఆపి ఆపి చేసుకోవాలి. మిగతాది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా రుబ్బుకోవాలి. వేసుకొని మెత్తగా చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నంత ఒక బౌల్లోకి వేసేసండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో ఇవన్నీ కూడా మనం వేసినవి అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదిగా మనం మిక్సీ పట్టుకున్న ఈ కొద్ది కొద్దిగా యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుందంతా అన్నీ కలిపి ఇలా మిక్సీ పట్టుకుందంతా ఒక బౌల్లో వేసేసుకోండి. నేను ఇక్కడ ఒక వెడల్పాటి బౌల్లో వేసేస్తున్నాను, ఎందుకంటే 2 kgs కాబట్టి నా దగ్గర పెద్ద బౌల్ లేదు, అందుకని దీంట్లో వేసేస్తున్నాను. మనం మిక్సీ పట్టుకున్న ఈ చింతపండు అన్నీ బాగా కలుస్తాయి. ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ ఆరు పట్టేసుకోండి. అలాగే దీంట్లో మనం మెంతి పౌడర్ 1 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసేసి దీంతో పాటు మిక్సీ పట్టేసుకోండి. ఇవన్నీ కూడా కలిపి వేసుకునేటప్పుడు కూడా కొద్దిగా ఆపి ఆపి చేసుకోండి, అలా కంటిన్యూగా వేయొద్దు, అప్పుడే బాగా కలుస్తాయి అన్నీ కూడా చక్కగా. మళ్ళీ ఈ మొత్తం కూడా ఒకసారి అన్నీ కలిపేసేసి మిక్సీ జార్ పట్టుకోండి, మొత్తం కూడా బాగా కలుస్తాయి. పచ్చడంతా కూడా ఈ విధంగా మెత్తగా చేసుకుందంతా కూడా ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లోనే 1 కప్ అనేది వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. అంతా కూడా బాగా మెత్తగా చేసుకుందాం. ఇగోండి ఇలా మిక్సీ జార్ పట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ కూడా ఇలాగా కచ్చిపిచ్చిగా నూరుకొని కొద్దిగా ఈ చట్నీ మనం చేసుకున్న పచ్చడంతా కూడా కొద్ది తీసి దీంట్లో వేసేసి దీంతో పాటు మెత్తగా చేసేసి దీంట్లో కలిపేసుకుందాం. మొత్తం కలుస్తున్నప్పుడు ఈ విధంగా మెత్తగా చేసేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ జార్ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా దీనిలో కలిపేసుకుందాం. మంచి స్మెల్ వచ్చేస్తుందండి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేయటం వల్ల మంచి స్మెల్ వచ్చేస్తుంది. పచ్చళ్ళ మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలాగ మొత్తం కలిపేసేయండి. ఇలా కలుపుతుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపించేస్తుంది, అంత బాగుంది, చాలా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఈ విధంగా పచ్చడి అంతా తయారు చేసిన వెంటనే ఒక నైట్ అంతా కూడా ఇది బయట పెట్టేసేయండి. దీని మీద మూత పెట్టేసేసుకొని బయట పెట్టేసేయండి.
వన్ నైట్ అంతా కూడా ఊరబెట్టేసుకున్నాము. ఇలా ఊరబెట్టుకున్న పచ్చడి అంతా కూడా బాగా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఏవి కూడా తడి లేకుండా చూసుకోండి. ఆల్రెడీ నేను వెల్లుల్లిపాయలు కూడా కలిపేశానండి. మీకు కావాలి అనుకుంటే ఈ టైంలో వెల్లుల్లిపాయలు అంతా కూడా బాగా మెత్తగా చేసుకొని కలుపుకోవచ్చు. పండుమిర్చి పచ్చడి అంతా కూడా బాగా మెత్తగా చేసుకోకూడదు, కొద్దిగా పలుపులు పలుపులుగానే ఉంటే బాగుంటుంది. మొత్తం పచ్చడి అంతా కలుపుకున్న వెంటనే కొద్ది కొద్దిగానే తాలింపు పెట్టుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా ఈ విధంగా పచ్చడి తీసుకొని పాలు కానీ పెరుగు కానీ వేసుకొని కలుపుకొని పల్స్గా కలిపేసేసి దాన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. 2 కేజీలు కాబట్టి నేను జాడీలో తీసేసుకుంటున్నాను. మీరు మామూలుగా గాజు బాటిల్ అంటే గాజు బాటిల్లో కూడా తీసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. సంవత్సరాల పాటు నిలవ ఉండే పచ్చడి. చక్కగా ఏవి కూడా తడి లేకుండా చక్కగా చూసుకోండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది, బయట పెట్టుకోవచ్చు. మనకి వైట్ క్లాత్ కానీ మూత పెట్టేసి టైట్గా దీనికి కుర్కోస్ కానీ ఏదోటి గట్టిగా కట్టేసేయండి. అప్పుడు చక్కగా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా చక్కగా ఉంటుంది పచ్చడి. మీరు బయట పెట్టుకున్నా కూడా కలర్ ఏమీ చేంజ్ అవ్వదండి. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి నేను ఒక చిన్న బౌల్తో వేస్తున్నానండి ఆయిల్. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీరా హాఫ్ హాఫ్ అన్ని, 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ రెబ్బలు ఒక 5 లేక 6 కచ్చిపిగా ఇంగవ. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని పచ్చడి తాళం పెట్టుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా వేగిపోయిన వెంటనే కొద్దిగా కరివేపాకు వేసిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. ఈ తాలింపు అంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మనం ఎంత పచ్చడి కావాలో అంత కలుపుకోండి. అన్ని కొలతలు కూడా తీసుకునేటప్పుడు ఇదే కొలతతో తయారు చేసుకోండి. మీకు ఎలా వచ్చింది అనేది టేస్ట్ కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. తాలింపు అంతా కూడా బాగా చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడి అంతా కూడా తాలింపులో వేసేసుకొని మొత్తం కూడా తాలింపు అంతా బాగా పట్టించేసేయాలి. చక్కగా బ్రేక్ఫాస్ట్లో కండు వేడి వేడి రైస్లో వేసుకొని తిన్నారంటే అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది Pandumirapakaya pachadi, చాలా బాగుంటుంది. ఈ పండుమిర్చి పచ్చడిని మీరేమంటారో కామెంట్లో తెలియచేయండి. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. బౌల్లో తీసేసుకుందాము. గాజు బాటిల్లో కానీ చిన్న చిన్న జాడీలో కానీ తీసుకోండి. ఏ తీసుకున్నా కూడా తడి అనేది లేకుండా తీసుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి స్మెల్ వచ్చేస్తుందండి కలుపుతుంటేనే. ఎప్పుడెప్పుడు తినేయాలనిపించేస్తుంది. తప్పకుండా ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు కూడా టేస్ట్ చూడాలి అనిపించేస్తే వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది పచ్చడి కామెంట్స్లో తెలియచేయండి. నలుగురికి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.